This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number one seventy three. Shakti రూమ్లోకి వెళ్ళగానే సామ్రాట్ లోపలికి వచ్చి, ఏంటి స్నిగ్ధని అంతగా బెదిరిస్తున్నావు అని అడుగుతాడు. ఓహో, నేను తనని బెదిరిస్తుంటే నీ హృదయం ముక్కలై గాయపడుతుందా అని అడుగుతుంది జాలి నటిస్తూ. తన మాటలకి చిరుకోపం తెచ్చుకుంటూ తన నెత్తి మీద నుంచి ఒక్కటేస్తాడు. అబ్బా, ఏంటి అలా కొడుతున్నావు అని అడుగుతుంది శక్తి కొట్టిన చోట రుద్దుకుంటూ. మరి ఎన్నిసార్లు చెప్పాలి అలా మాట్లాడొద్దని అంటాడు సామ్రాట్ కాస్త కోపంగా. ఏమో, ఎంతైనా తను నీ మాజీ ప్రియురాలు కదా, నేను తనని ఏదైనా అంటే నీ మనసు చివుక్కుమంటుందేమోనని ఉద్దేశంతో అన్నానులే అంటుంది దీర్ఘం తీస్తూ. మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు, ప్రియురాలు కాదు పసరకాయ కాదు, నా ఉద్దేశంలో తను చంద్రమౌళి కూతురు అంతే అంటాడు. ఓహో, చంద్రమౌళి కూతురిగానే తను ఇంతకుముందు నీ రూంలోకి వచ్చేదా అని అడుగుతుంది జలస్తో. అబ్బా, అనుమానం ముందు పుట్టి ఆడవాళ్ళు తర్వాత పుట్టారని అంటుంటే ఏమో అనుకున్నాను కానీ నీ విషయంలో అది నిజం అనిపిస్తుంది అంటాడు. నాకేం అనుమానం, అయినా నువ్వు ఎవరితో ఎఫైర్ పెట్టుకుంటే నాకెందుకులే అంటుంది నిర్లక్ష్యం నటిస్తూ. మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు, అసలు నీకు పట్టిన అనుమానం వదలాలంటే నేనేం చేయాలి అని అడుగుతాడు సామ్రాట్. ఈ పెళ్లి క్యాన్సిల్ చేయాలి అంటుంది తాపీగా. ఆ మాటకి విస్మయంగా చూస్తున్నాడు. చెప్పు, పెళ్ళి క్యాన్సిల్ చేయిస్తావా అని అడుగుతుంది. ఎలా చేయను, ఇది అమ్మ తీసుకున్న నిర్ణయం కదా అంటాడు. అంతేలే, ఎంతైనా నీ మాజీ ప్రియురాలు కదా, నా నిర్ణయానికి ఎందుకు సపోర్ట్ చేస్తావులే అంటుంది పక్క చూపులు చూస్తూ. మెంటల్, ఇంటి పెద్దగా అమ్మ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను మా తమ్ముడు కట్టుబడటం అలవాటు, అంతే తప్ప నువ్వు అనుమానించే అంతగా ఏమీ లేదు అని అంటుండగా సామ్రాట్ ఫోన్ రింగ్ అవుతుంటుంది. జేబులో నుంచి ఫోన్ తీసుకుని తనని చిరుకోపంతో చూస్తూనే ఫోన్ మాట్లాడుతూ రూమ్ వెనక కారిడార్లోకి వెళ్తాడు. నేను అనుమానించే అంత లేకపోతే నా ఆస్తుల్ని తనకి గిఫ్ట్గా ఎందుకు ఇచ్చాడో అని తిట్టుకొని అంతలో వినోద్ చరిత గుర్తొచ్చి అనుమానంతో రూమ్ బయటికి వస్తుంటుంది.
భోజనం తర్వాత రూమ్లోకి వచ్చిన చరిత బెడ్ మీద కూర్చొని, నాకు అసలు ఇక్కడ ఉండాలని అనిపించడం లేదు, అనవసరంగా శక్తి నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది, ఎలాగైనా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనే ఆలోచనలో ఉంటుంది. శక్తి రూమ్ నుంచి బయటకొచ్చి కాస్త కిందిగా తొంగి చూసేసరికి అక్కడ ఎవ్వరూ లేరని వినోద్ నిర్ధారించుకొని చరిత రూమ్లోకి వెళ్తాడు. శక్తి అది ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే వినోద్ రూమ్లోకి వెళ్ళి డోర్ పెడతాడు. శక్తి వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని ఫిక్స్ అవుతూ కిందికొస్తుంది. రాజశ్రీ తన రూమ్లో ఉన్నట్టు అర్థమవుతుంటే స్నిగ్ధ గిన్నెలు కడుగుతూ కిచెన్లో ఉంటుంది. శక్తి అది చూసి చరిత ఉన్న రూమ్కి వెనక సైడ్గా వెళ్తుంటుంది. వినోద్ రూమ్లోకి వచ్చి బోల్ట్ పెట్టడం చరిత చూసి, నువ్వేంటి నా రూమ్లోకి వచ్చావు అని అడుగుతుంది బెడ్ మీద నుంచి లేస్తూ. శక్తి ఆ రూమ్ బయటగా వచ్చి విండో దగ్గర ఉండేసరికి వాళ్ళ మాటలు చెవిలో పడుతుంటాయి. నేను నీ రూమ్లోకి రావడం అలా ఉంచు, నువ్వెందుకు మా ఇంటికి వచ్చావు అని అడుగుతాడు వినోద్. ఇంతకు ముందు కూడా వచ్చాను కదా, మరి అప్పుడు లేని ప్రశ్న ఇప్పుడెందుకు వేస్తున్నావు అని అడుగుతుంది చరిత. శక్తి ప్రతి ఒక్క మాటని ఆశ్చర్యంగా వింటూ ఉంటుంది. అప్పుడు రావడం వేరు, నువ్విప్పుడు రాకుండా ఉండాల్సింది అంటాడు వినోద్. ఎందుకు రాకూడదు అడుగుతుంది చరిత. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటాడు వినోద్ తడబడుతూ. అంత ఇబ్బందిగా ఎందుకుంటుంది అని అడుగుతుంది చరిత రెట్టించి. ఎందుకంటే ఏం చెప్పను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాతో చెప్పావు కదా, నిన్ను పక్కన చూస్తూ స్నిగ్ధని పెళ్లి చేసుకోవాలంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది అంటాడు. ఆ విషయం శక్తి షాకింగ్లా వింటూ ఇంకేం విషయాలు బయటపడతాయా అని ఆసక్తిగా చూస్తుంటుంది. నేను నిన్ను ప్రేమించానని చెప్పాను, కానీ దానికి నువ్వు నన్ను ప్రేమించట్లేదని ఉన్న విషయాన్ని క్లారిటీగా నిక్కచ్చిగా చెప్పావు కదా. నీ మనసులో నేను లేనప్పుడు నువ్వు ఇబ్బంది పడటం ఎందుకు? నువ్వు హాయిగా నీ పెళ్ళి నువ్వు చేసేసుకో, నీ పెళ్ళికి నేనేం అడ్డురానులే అంటుంది చరిత. అడ్డు వస్తావని కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే కరెక్ట్ అంటాడు వినోద్. ఆ మాటకి కోపంగా చూస్తూ, ఇంతకు ముందు వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళే ఆలోచనలోనే ఉన్నాను, కానీ ఇప్పుడు నీ మాటలతో నేను వెళ్ళాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నాను. నేను ఇక్కడే ఉంటాను, నీ పెళ్ళి చూసే వరకు ఇక్కడే ఉంటాను అంటూ చరిత ఒత్తి పలుకుతుంది.
చెప్పింది విను చరిత, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళు అంటాడు రిక్వెస్ట్గా. నువ్వు ఎంత రిక్వెస్ట్ చేసినా నేను ఇక్కడి నుంచి వెళ్ళను, నేను ఇక్కడ ఉండటం ఫైనల్ అని మొండిగా చెప్తుంది. తన మాటలకు వినోద్ బాధపడుతుంటాడు. అసలే నీకు ఆ వయ్యారి బామ్మ స్నిగ్ధతో పెళ్లి కుదిరింది. ఇప్పుడు నువ్వు నా రూమ్లో ఉంటే నీ పెళ్ళి చెడిపోయినా చెడిపోతుందేమో, ఇక్కడి నుంచి వెళ్ళు అంటుంది చరిత కోపంగా చూస్తూ. తన బాధ వినోద్ గ్రహిస్తూనే చేతి గాయం చూసి చేయి నొప్పి ఎలా ఉంది అని అడుగుతాడు. నా మంచి చెడు తెలుసుకోవడానికి నువ్వేమీ నా ప్రేమికుడివి కాదు, నా మొగుడివి అంతకంటే కాదు అంటుంది ఉరిమి చూస్తూ. తన మాటలు విని వినోద్ ఇంకా బాధపడుతూ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సచ్చినోడు నా మీద ప్రేమ ఉన్నట్టు ఏ కాస్త కూడా బయటపడటం లేదు. నాకు అవకాశం రావాలి కానీ ఇంతగా నన్ను కన్నీళ్ళు పెట్టి పెట్టిస్తున్నందుకు నీ అంతు చూడకుండా ఉండనురా అని కసితీరా తిట్టుకొని బెడ్ మీద కూలబడి దోసెట్లో మొహాన్ని పెట్టుకొని ఏడుస్తుంటుంది చరిత. కిటికీల నుండి తన స్నేహితురాలి ఏడుపు చూసి శక్తి బాధపడుతూ, అంటే చరిత తన మనసులో ఉన్న మాట వినోద్కి చెప్పింది కానీ వినోద్ మాత్రం తనని ప్రేమించట్లేదని చెప్పాడన్నమాట. వినోద్ మీద నాకు అనుమానం వచ్చిన దగ్గర నుంచి నేను వినోద్ని పరీక్షిస్తూనే ఉన్నాను. వినోద్ కూడా చరితని ప్రేమిస్తున్నట్టుగానే ఉంది. లేదంటే నిద్రలో తన పేరు ఎందుకు కలవరిస్తాడు అని అనుకొని ఏడుస్తున్న చరితను చూసి బాధపడుతూ అక్కడి నుంచి లోపలికొచ్చేసరికి సామ్రాట్ వినోద్ కోసం ఎదురు చూస్తూ పేపర్ చదువుతూ అక్కడ సోఫాలో కూర్చొని ఉంటే స్నిగ్ధ డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి తడి ప్లేట్స్ తుడుచుకుంటూ కైపుగా తన కింది పెదవిని కొరుక్కుంటూ సామ్రాట్ వైపు మత్తుగా చూడటం శక్తి కంట పడుతుంది. ఆ దృశ్యం చూడగానే శక్తి కళ్ళు ఎరుపెక్కుతూ అనుమానంగా సామ్రాట్ వైపు చూస్తుంది. స్నిగ్ధ చూపులు తెలియని సామ్రాట్ కామ్గా పేపర్ చదువుతుంటాడు. తిరిగి స్నిగ్ధ వైపు చూస్తుంటే తన పరువాల మీద ఉన్న పబిట జారిపోతున్నా కూడా పట్టించుకోనంతగా సామ్రాట్ వైపు మత్తుగా చూస్తుంటుంది. దాని చూపులు భరించలేక స్నిగ్ధ అని గట్టిగా అరుస్తుంది శక్తి. ఆ అరుపుకి స్నిగ్ధ ఉలిక్కిపడి చేతిలో ఉన్న ప్లేట్ జారవిడిస్తే సామ్రాట్ శక్తి వైపు చూస్తాడు. శక్తి ఆవేశంగా స్నిగ్ధ దగ్గరికి వస్తుంటే స్నిగ్ధ కాస్త భయంగా తన వైపు చూస్తుంటుంది. శక్తి అదే ఆవేశంతో తన దగ్గరికి వచ్చి తన చెవి పట్టుకొని పిండుతూ, ఏంటే బరి తెగించిపోతున్నావు అని అడుగుతుంది. అబ్బా చెవి వదులు శక్తి, నొప్పిగా ఉంది, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ స్నిగ్ధ నటిస్తూ ఉంటే, ఏమైంది శక్తి, ఏంటి స్నిగ్ధతో అలా ప్రవర్తిస్తున్నావు అంటూ సామ్రాట్ దగ్గరికి రాబోతుంటాడు. నువ్వక్కడే నిలబడు, దగ్గరకొస్తే నీకుంటుంది అంటూ వేలు చూపిస్తూ సామ్రాట్ని కూడా కోపంతో బెదిరిస్తుంది శక్తి. భార్య బెదిరింపుకి సామ్రాట్ అడుగులు అక్కడే ఆగిపోతే శక్తి ఇంకా కచ్చిగా స్ని స్నిగ్ధ చెవిని గట్టిగా పిండుతూ, నీ వేషాలు ఎవరి దగ్గరైనా వెయ్యవే, కానీ నాకు సంబంధించిన వాళ్ళ దగ్గర కాదు. నాతో పెట్టుకోవడం నీకు అంతగా ఉంటే అంటూ డైనింగ్ టేబుల్ మీద ఉన్న చాకు తీసుకుని చెవ్వు పిండటం కాదు, చెవ్వుని కోసేస్తాను అంటుంది. స్నిగ్ధ ఆ చాకుని చూసి భయపడుతూ సామ్రాట్ గారు ప్లీజ్ అంటూ వేడుకుంటుంది. ఏంటి శక్తి నీ ఆవేశం అంటూ సామ్రాట్ ఇంకొక అడుగు దగ్గరికి వేసేసరికి సామ్రాట్కి కూడా కోపంగా కత్తి చూపిస్తుంది. ఆల్రెడీ తన చేత ఒకసారి దెబ్బతిన్న సామ్రాట్ భయంతో మళ్ళీ అక్కడే ఆగిపోతాడు. శక్తి ఒక చేతిలో చాకు పట్టుకొని తన చెవిని వదిలి తన కళ్ళని కసిగా చూస్తూ, అసలు కొయ్యాల్సింది నీ చెవిని కాదే, ఆ చూపులు చూస్తున్న నీ రెండు కళ్ళలో ఈ కత్తిని గుచ్చితే పీడ పోతుంది అంటూ కత్తిని తన కళ్ళ దగ్గరికి తీసుకొస్తుంటే స్నిగ్ధ వణికిపోతుంటుంది. అది చూసి సామ్రాట్ కూడా కంగారు పడుతుంటే ఈలోపు వినోద్ రూములో నుంచి ఇక వెళ్దామా అన్నయ్య అంటూ వస్తాడు. వినోద్ని చూడగానే శక్తి తనని వదిలేసి చేతిలో ఉన్న చాక్తో ఏదో పని చేస్తున్నట్టుగా నటిస్తుంటుంది. దాంతో స్నిగ్ధ ఊపిరి పీల్చుకుంటే సామ్రాట్ రిలాక్స్ అవుతాడు. బయట ఏం జరుగుతుందో తెలియని వినోద్ మామూలుగా ఉండిపోతే, నువ్వు కార్ దగ్గర వెయిట్ చేయి వినోద్, నేను వస్తాను అంటాడు సామ్రాట్. సరే అన్నయ్య అని చెప్పి వినోద్ బయటికి వెళ్ళిపోతాడు. సామ్రాట్ గారు అంటూ స్నిగ్ధ ఏడుపు నటిస్తుంటే, నువ్వు రూమ్లోకి వెళ్ళి స్నిగ్ధ అంటాడు సామ్రాట్. సరే సామ్రాట్ గారు అని చెప్పి సామ్రాట్ ముందు బుద్ధిమంతురాలిగా నటిస్తూ వెళ్ళిపోతుంది. శక్తి వెళ్తున్న తన వైపు ఎరుపెక్కిన కళ్ళతో కసిగా చూస్తుంటే సామ్రాట్ దగ్గరకొచ్చి, సడన్గా అలా భద్రకాళిలా అయిపోయావేంటి శక్తి అని అడుగుతాడు. నీ చుట్టూ ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదా, లేక తెలిసినా కూడా ఏమీ తెలియనట్టు నటిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నీది నటన అని తెలిస్తే మాత్రం ఆ స్నిగ్ధకి ఇచ్చే పనిష్మెంట్ కంటే నీకిచ్చే పనిష్మెంట్ ఎక్కువ అవుతుంది, జాగ్రత్త అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అసలు నా చుట్టూ ఏదో జరగటం ఏంటో, నాది నటన అనడం ఏంటో, ఆ పనిష్మెంట్ ఇవ్వడం ఏంటో నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఈ పెళ్ళి అయ్యేసరికి ఈ శక్తితో నేను పిచ్చివాడయ్యేలాగా ఉన్నాను అని అనుకొని సామ్రాట్ బయటికి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వచ్చిన స్నిగ్ధ కాస్త ఊపిరి పీల్చుకుంటూ, వామ్మో, ఆ శక్తి నిజంగానే నా కళ్ళను పొడుస్తుందేమో అనుకున్నాను. ఛ, కరెక్ట్గా అది నేను సామ్రాట్ వైపు చూస్తున్నప్పుడే రావాలా అని తిట్టుకుంటూ ఉంటుంది. శక్తి అదే ఆవేశంతో తన రూమ్లోకి వచ్చి, ఛీ, ఈ భోగంది వినోద్కి భార్య కావడం ఏంటి? వినోద్ దీన్ని చేసుకుంటే వినోద్ జీవితం సర్వనాశనం అయినట్టే. ఎలాగైనా సరే ఈ పెళ్లిని తప్పించాలి, వినోద్ లైఫ్ని కాపాడాలి అని అనుకుంటుంది. మరి ఈ వదిన వినోద్ లైఫ్ని కాపాడుతుందా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. ఆసక్తికరంగా సాగిపోయే వీడియోల్ని అస్సలు మిస్ కాకుండా చూస్తూ ఉండండి. అలాగే ఈ రా ఈరోజు వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి, లైక్స్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.